అక్షర శిల్పి, ప్రముఖ సంపాదకీయులు, అభ్యుదయవాది కామ్రేడ్ సి రాఘవాచారి గారి ఆరో వర్ధంతి సందర్భంగా రాబోయేటటువంటి సంపాదకీయులు అలాగే జర్నలిస్టులు, కమ్యూనిస్టు శ్రేణులకి ఆయన యొక్క జీవితం ఆదర్శం.
ఎస్, లోగోలు తిప్పు, లోపల తిప్పు, లోపల తిప్పు. ఉమ్. అది ఇటు తిప్పు, ఇటు పాప తిప్పు. అది అలా ఉంది. అది అలా.
కామ్రేడ్ రాఘవాచారి గారు విద్యార్థి దశ నుంచి కూడా aisf నాయకుడిగా విద్యార్థి ఉద్యమాలకు నాయకత్వం వహించి అనేక మంది విద్యార్థులకి కమ్యూనిస్టు భావజాలం వైపు, మార్క్సిజం, లెనినిజం వైపు ఆచరించేటటువంటి కార్యకర్తలుగా తీర్చిదిద్దినటువంటి మహోపాధ్యాయుడు కామ్రేడ్ రాఘవాచారి గారు. వారి యొక్క మృతి కమ్యూనిస్ట్ పార్టీకే కాదు, సంపాదకీయ వర్గాలకు కూడా తీరని లోటు, జర్నలిస్టులకు కూడా తీరని లోటు. వాస్తవాన్ని వాస్తవాల రూపంలో రూపకల్పన చేసినటువంటి కామ్రేడ్ రాఘవాచారి గారు. ఈరోజు మనం చూసినట్లయితే జర్నలిజం, ఎల్లో జర్నలిజం అనేటటువంటి పెట్టరేగిపోతున్నటువంటి పరిస్థితులు. ఈ రోజున ప్రభుత్వం అనుసరించేటటువంటి మంచిని చెడుగా, చెడుని మంచిగా చూపించేటటువంటి సంపాదకీయాలు ఈ రోజున వస్తున్నటువంటి చూస్తున్నటువంటి తరుణంలో వాస్తవాల్ని వాస్తవ రూపంలో ప్రజలకి అందించినటువంటి అక్షర శిల్పి రాఘవాచారి గారు.
వెంకట్, లోగో లోపలితో.
వారి యొక్క జీవితం ఆదర్శం. అనేక మంది యువజన యువ యువకులకు, అనేక మంది కమ్యూనిస్టులకి ఆయన యొక్క నిరాంబరత అనేటటువంటిది నేర్చుకోవాల్సినటువంటి క్రమశిక్షణ అనేటటువంటిది కామ్రేడ్ రాఘవాచారి గారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటిది చాలా ఉన్నది. వృత్తిరీత్యా ఆయన న్యాయశాస్త్రం చదివినప్పుడు కూడా ఆయన నమ్మినటువంటి మార్క్సిజం, లెనినిజం సిద్ధాంతాన్ని ఆచరించి ఆచరించేటటువంటి క్రమంలో అనేక మందిని కూడా కమ్యూనిస్ట్ పార్టీ వైపు తీసుకొచ్చినటువంటి కామ్రేడ్ రాఘవాచారి గారి యొక్క జీవితం కమ్యూనిస్టు శ్రేణులకి ఆదర్శం. రాబోయేటటువంటి కాలంలో వారు నిర్వహించినటువంటి కార్యక్రమాల్ని మన్నన చేసుకోవటం ద్వారా కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకెళ్లేటటువంటి క్రమంలో అందరూ కూడా కమ్యూనిస్ట్ శ్రేణులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాఘవాచారి గారి యొక్క వర్ధంతి తరచూ ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ముప్పై ఆరో డివిజన్ శాఖ కామ్రేడ్స్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ కామ్రేడ్ జో కామ్రేడ్ రాఘవాచారి గారికి జోహార్లు అర్పిస్తాము.